అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రే సంచలన ఆదేశాలు, కీలక ఉత్తర్వులు జారీ. ఎలక్షన్ డ్యూటీలో పాల్గొనే ఉద్యోగులకు స్పెషల్ లీవ్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామంది వీడియో అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. ఎన్నికల విధుల్లోని ఉద్యోగులకు ఒకరోజు స్పెషల్ లీవ్. సో ఎన్నికల విధులు నిర్వహిస్తున్నటువంటి ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వీలుగా ఒకరోజు ప్రత్యేక సెలవును ఎన్నికల కమిషన్ మంజూరు అయితే చేయడం జరిగిందండి. ఈ మేరకు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇందుకు సంబంధించి ఎలక్షన్ కమిషనర్ సూచనలతో ప్రభుత్వం జీవో ఆర్టీ నెంబర్ను ఎయిట్ ఫార్టీ ఫైవ్ను రిలీజ్ చేయడం జరిగింది. ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రాల్లో పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకునేందుకు గాను వీలుగా ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా వారి యొక్క అభ్యర్థన మేరకు క్యాజువల్ లీవ్ను మంజూరు చేస్తున్నట్లు జీవోలో పేర్కొనడం జరిగింది. ఇందుకు సంబంధించి సెక్రటేరియట్ విభాగాలకు హెచ్ఓడీలు, జిల్లా కలెక్టర్లు, ఇతర సంబంధిత అధికారులు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఉత్తర్ ఉత్తర్వుల్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇకపోతే ఉద్యోగులందరికీ పోస్టల్ బ్యాలెట్ అవకాశం అని చెప్పేసి A P J A C Amaravati chairman Bopparaju demand చేయడం జరిగింది. రాష్ట్రంలో ఎన్నికల నిర్వహణలో భాగస్వామ్యం అవుతున్న ఉద్యోగులందరికీ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని కల్పించాలని A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu, state general secretary Palisetti Damodararao కోరారు. ఎన్నికల విధులు కేటాయించడం వల్ల ఏ ఒక్క ఉద్యోగి తన ఓటు హక్కును కోల్పోకూడదని, ఎన్నికల విధుల్లో పాల్గొన్న ప్రతి ఉద్యోగికి కూడా బాలె బ్యాలెట్ వినియోగించుకునే అవకాశం కల్పించాలని ఈసీని కోరింది. నియోజకవర్గాల పరిధిలో ఎంతమంది ఉద్యోగులను ఎన్నికల విధులకు కేటాయించారు, ఎంతమందికి ఫామ్ ట్వెల్వ్ ద్వారా పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి ఆర్ఓలు ఇవ్వబోతున్నారు, నేటికి స్పష్టమైన సమాచారం అందుబాటులో లేదని శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇటీవలే కొత్తగా ఎన్నికల విధులకు కేటాయించబడ్డ ప్రతి అంగన్వాడీ కాంట్రాక్ట్ ఉద్యోగికి పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేలా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలన్నారు. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have nice day.